Praise the lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము పదిహేనవ అధ్యాయములో నుండి ధ్యానించుకుందాము. భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగును. ఆమెన్. కేడెము అనగా షీల్డ్, అంటే మనకు కవచముగా దేవుడు ఉన్నాడు. మనల్ని భయపడొద్దని, అత్యధికమైన బహుమానము నేను ఇస్తానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కాబట్టి మాట తప్పని దేవుడు, నీవు ఆకాశం వైపు తేరి చూసి ఈ నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కి లెక్కించుమని చెప్పి ఉన్నాడు. కాబట్టి ఆ నక్షత్రములను మనము లెక్కించలేము కనుక ఆయన మరలా చెప్పుచున్నాడు, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు. కాబట్టి నీకు అత్యధికముగా సంతానాభివృద్ధి కలుగచేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును. రాజులు రాజులను నీలో నుండి వచ్చెదరు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి భయపడవద్దని, నేను నీకు కవచము వలె, షీల్డ్ వలె, కేడెము వలె ఉన్నానని, నీకు అత్యధికమైన బహుమానమిస్తానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. ఆకాశ నక్షత్రములను నీవు లెక్కించలేవు. కాబట్టి నేను నియమించిన నిబంధన ఇదే, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, నీకు అత్యధికముగా సంతానాభివృద్ధి కలుగచేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును, రాజులను నీలో నుండి వచ్చునని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కనుక నీవు భయపడాల్సిన అవసరము లేదు. ఆయన నీకు కేడెముగా ఉండి అత్యధికమైన బహుమానము అందించి ఉన్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. जय यीशु मसीह की। आज दिन की प्रभु वचन उत्त उत्पत्ति पच्चीस अध्याय में है। मत डर, तेरी ढाल और तेरा अत्यंत बड़ा फल मैं हूँ। यीशु मसीह की जय। आमीन। आकाश की ओर दृष्टि करके तारागण को गिन, क्या तू उसको गिन सकता है? तेरा वंश ऐसा ही होगा। आमीन। देखो, मेरा वाचा तेरे साथ बंधी रहेगी, इसलिए तू जातियों के समूह का मूल पिता हो जाएगा। यीशु मसीह की जय। आमीन। और मैं तुझे अत्यंत ही फुलाऊंगा, फलाऊंगा और तुझको जाति जाति का मूल बना दूंगा और तेरे वंश में राजा उत्पन्न होंगे। यीशु मसीह की जय। आमीन। Praise the Lord. Word of God. Genesis chapter fifteen. Fear not, I am thy shield, the exceeding great reward. Praise the Lord. Amen. Look now toward the heavens and number, number the stars, if thou be able to number them. So shall thy seed be. Praise the Lord. Amen. Behold, my covenant is with thee, and thou shalt be, fa- be a father of a multitude of nations. Praise the Lord. Nations have made thee, and I will make thee exceedingly fruitful, and I will make nations of thee, and kings and kings shall come out of thee. Praise the Lord. Amen. Fear not, I am thy shield, the exceeding great reward. Praise the Lord. Amen. Amen. Amen.